రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు దాటినా ప్రత్యేక హోదా సాధించడంలో మన ఎంపీలు విఫలమయ్యారని P.C.C అధ్యక్షురాలు షర్మిల ఆరోపించారు. విభజన హామీల అమల్లో జాప్యాన్ని ఈ ప్రాంత ఎంపీలు ఎందుకు పార్లమెంటులో ప్రశ్నించడం లేదన్నారు. కడప స్టీల్, దుగరాజపట్నం పోర్టు కలగానే మిగిలిపోయాయని చెప్పారు.
ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇంతమంది ఎంపీలు ఉండి కూడా 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, 11 సంవత్సరాలు అయింది యాక్చువల్లీ మన రాష్ట్రం ఏర్పడి. మరి మనం ఏం సాధించుకున్నట్టు? ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో మిగతా రాష్ట్రాలకు వచ్చిన రాష్ట్రాలు ప్రత్యేక హోదాతో వేల కొద్ది పరిశ్రమలు వచ్చాయి. మరి ప్రత్యేక హోదా 15 సంవత్సరాలు కావాలని చంద్రబాబు గారు అంటే, మోడీ గారేమో 10 సంవత్సరాలు ఇస్తామని అధికారంలోకి రాకముందు మాటిస్తే, మరి అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలైనా మోడీ ప్రధానమంత్రిగా 11 సంవత్సరాలుగా ఉండి కూడా ఇంతవరకు కూడా ప్రత్యేక హోదా మనం సాధించుకోలేదు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నిజంగానే మోసం జరిగిందా లేదా? ఇది వాస్తవం అవునా కాదా?